Hello friends, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కావలసినవి ఒక పావు కప్పు వేరుశనగ పప్పులు, ఒక పావు కప్పు శనగలు, ఒక పావు కప్పు బొబ్బర్లు అంటాం కదా అవి, ఒక పావు కప్పు పెసలు తీసుకోండి. ఇవన్నీ చాలా చాలా హెల్దీ ఫుడ్ కదండి. వీటిని ఏం చేయాలో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్లో ఈ పప్పులు చూపించాను కదా, పప్పు దినుసులు మొత్తం కూడా ఇలా వేసేసుకోండి. వేరుశనగలు, పెసలు, బొబ్బర్లు, అలాగే శనగలు తీసుకున్నాను నేను. అలా తీసుకున్న తర్వాత వాటిని మార్నింగ్ మనం లేవగానే వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. వాటర్ తక్కువ పోయకూడదండి, చాలా ఎక్కువే పోసుకోవాలి. అవి ఈవినింగ్ కల్లా నాని పైకి వస్తాయి. అందుకే కొన్ని వాటర్ని ఎక్కువే పోసుకుని అలా బౌల్ మీద మూత పెట్టుకుని ఉంచుకోండి. ఈవినింగ్ చూసామంటే ఇలా వస్తాయి చూడండి. నానిని కదా, అన్ని గింజలు చక్కగా నాని వాటర్లో ఇలా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రన్ అవుతున్న వీడియో కింద నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాం కదా, ఈ ఈవినింగ్ కల్లా ఇవి నానతాయి కదా. నానిన వాటిని వాటర్ మొత్తం కూడా తీసేసుకోండి. ఇలా తీసేసుకుని ఒక క్లాత్ తీసుకోండి, పొడి క్లాత్ ఏమైనా ఒకటి తీసుకుని ఆ వాటర్ని మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత వీటిని ఇలా పోసుకోండి. క్లాత్ మీద పోసుకుని వాటిని రౌండ్గా ఇలా చుట్టేయండి ఫ్రెండ్స్. దీనిని బాగా టైట్గా చేయాలి. క్లాత్లో మొత్తాన్ని కూడా అలా నొక్కి పెట్టుకుని టైట్గా చుట్టేసుకుని ఒక బౌల్లో పెట్టుకుని ఆ నైట్ మొత్తం కూడా అలా మనం ఓపెన్ చేయకుండా అలా ఉంచేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఒక గిన్నెను కానీ ప్లేట్ కానీ పైన పెట్టుకుని అలా నైట్ మొత్తం అలా ఉంచేసుకోండి. మనం మార్నింగ్ లేవగానే చూసినట్లయితే చక్కగా వస్తాయండి. అవన్నీ మొలకలు వస్తాయి అన్నమాట. స్ప్రౌట్స్ అంటాం కదా, అవి మొత్తం కూడా మొలకలుగా కనిపించి మనకి చక్కగా కనిపిస్తాయండి. చూడండి, చాలామంది ఇలా డైరెక్ట్గా తినేస్తూ ఉంటారు. హెల్తీ డైట్ పాటించేవాళ్ళు, హెల్త్ కోసం డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇలా తింటూ ఉంటారు కదా. కానీ వాటిని ఎక్కువగా మనం తినలేమండి. కొన్ని తినేటప్పటికి చాలు అనిపిస్తుంది. కానీ అలా కాకుండా ఇలా మొత్తం కూడా ఏం చేయబోతున్నానో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఒక గింజ కూడా మిస్ అవ్వకుండా చక్కగా వచ్చింది చూడండి. ఇలా మొలకలు వచ్చినాయి కదా. వీటిని మనం తినాలంటే తినబుద్ధి కాదు కదా డైరెక్ట్గా.
అందుకే వీటిని మొత్తాన్ని కూడా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని, మిక్సీ జార్ తీసుకోండి. అలా జార్లో వేసేసుకుని ఒక 3 కానీ 4 కానీ పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి. నేను సాల్ట్ చెప్తూ మర్చిపోయానండి. సాల్ట్ కూడా వేసుకుని అలాగే రుబ్బుకున్నామంటే ఎక్కువగా నలగక్కర్లేదండి. చక్కగా ఇలా రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి మొత్తాన్ని. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలండి. దీనిలో మనం బియ్యపు పిండి కానీ, బియ్యపు రవ్వ కానీ, అలాగే బొంబాయి రవ్వ కానీ ఏమీ కలపలేదు. అలాగే పప్పులు మాత్రమే డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, పిండి చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. దోశ వేసుకునేటప్పుడు ప్యాన్ మీద కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మీరు చక్కగా స్లోగా చక్కగా తీసుకుని పిండిని ఒక్కొక్క గరిటె అలా వేసుకోండి. దానిపైన ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని, వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా వేసుకోండి ఆ దోశ పైన. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోండి, దోశకి చాలా టేస్ట్ వస్తుందండి దీనివల్ల. అలా క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కడుక్కొని కట్ చేసుకుని ఆ కొత్తిమీర కూడా కొంచెం జల్లుకుంటే దోశ చాలా చాలా బాగుంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ దోశ అండి ఇది. బ్రేక్ఫాస్ట్ మీరు ఎప్పుడు డైలీ ఇడ్లీ, అట్టు, చపాతీ అలాంటివి తినే కన్నా ఇలా ఒక్కరోజు ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకుంటూ ఉంటారు. కానీ మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసినప్పుడు, పప్పులు గ్రైండ్ చేసినప్పుడు వేసేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు ఆనియన్స్ మీద పచ్చిమిర్చి వేయలేదండి నేను. చాలామంది ఘాటు తినలేరు కదా. ఇలా వచ్చింది కదా దోశ. ఇప్పుడు మనం వేగటం స్టార్ట్ అయిన తర్వాత మనం కావాలనుకుంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే హెల్త్ దృష్ట్యా అలాగే కూడా తినేయచ్చండి. అది చాలా స్మూత్గా ఉంటుంది పిండి అని చెప్పాను కదా. దాన్ని టర్న్ చేసుకోవటానికి కొంచెం శ్రమ అనుకోకుండా స్లోగా టర్న్ చేసుకోండి. ఫాస్ట్గా తీసామంటే ముక్కలైపోతుంది. అలా స్లోగా చక్కగా వెనక్కి తిప్పుకుని వేసుకోండి. వెనక వైపు కూడా చక్కగా కాల్చుకుని కొంచెం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. వేడివేడిగా హెల్దీ దోశ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీ పిల్లలకి, పెద్దవారికి, చిన్నపిల్లల నుంచి పెద్దవారి అందరికీ కూడా హెల్త్కి ఇది చాలా మంచిది కదా. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. దీనిని డైరెక్ట్గా తినేయచ్చండి. అల్లం, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము, ఆనియన్స్ అన్నీ వేసాం కదా, డైరెక్ట్గా కూడా తినొచ్చు. లేదంటే చట్నీతో కానీ మీ ఇంట్లో ప్రిపేర్ చేసిన కర్రీస్ ఉంటాయి కదా, ఆ కర్రీస్తో కూడా ట్రై చేయొచ్చండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.